పోతున్నాయి అమ్మ. ఏందో ఏమో ఇది. ఎండాకాలం నీళ్ళు వచ్చినాయా? యూరియా దొరకక మస్తు ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. యూరియా ఉంటే ఇప్పటికీ ఇది లేస్తుండే కొంచెమన్నా గడ్డి. ఇటు సైడ్ ఇక నీళ్ళు వస్తలేవు. ఎప్పుడు అంటే మార్నింగ్ 12 గంటలకు చాలు చేసిన మొక్కజొన్నకు దీనికి. మొక్కజొన్న సగం మొత్తం డ్రిప్ కాబట్టి అక్కడ పోతున్నాయి. ఇది మనకి ఇక్కడ నానిపి అంటే మార్నింగ్ పోసినది అంతా. ఎంబడే నీళ్ళు గిట్లా ఇడుస్తున్నా, ఎందుకనంటే మనకు తొందరగా రావాలి గడ్డి. ఎండాకాలం నీళ్ళు తిప్ప అంటే ఇబ్బంది కావద్దని చెప్పి డ్రిప్ వేసిన ఆల్రెడీ అక్కడ. ఆయన గుడ్ ఈవినింగ్. హాయ్ లితిక్, గుడ్ ఈవినింగ్. ఇటు సైడ్ ఇగో రోజు ఇంత రోజు ఇంత మంచిగా నీట్గా చేసిన. ఇప్పుడు మనకి ఇది ఒక 10 డేస్ వస్తుండొచ్చు అనుకుంటున్నాను నేను. అప్పట్లోపు మనకు ఇప్పుడు షెడ్ ముందర ఇంత గడ్డి వచ్చింది ఆల్రెడీ. ఇది ఎర్రగా ఉంది, అసలు నీళ్ళు ఎటు పోతున్నాయి అసలు అర్థమవుతలేదు. అందుకే దగ్గరుండి మరీ నీళ్ళు పెడుతున్నా. ఇది కోసి ఇప్పటికీ 20 డేస్కి ఎక్కువ అయింది, అయినా ఇక్కడ గడ్డి కాలేదు. అయినా గడ్డి బర్రెలు మళ్ళీ తిన్నాయి తెంపుకొని. అందుకే మొత్తం ఇక్కడ అంతా నీళ్ళు ఇడిచి బురద చేస్తున్నా. ఎంత బురద అయితే అంత మంచిగా మనకు. ఈడ ఇన్ని, ఆడ ఇంత పోతున్నాయి, అక్కడ చూపిస్తా. సగం సగం దిక్కు పోతున్నాయి నీళ్ళు. నీళ్ళు ఎక్కడ పోతున్నాయి ఏంది? Water the seeds and they will grow quickly. నీళ్ళు ఎక్కడ పోతే అక్కడ నీళ్ళు మంచిగా గడ్డి వస్తుందా? ఇదైతే అసలు లేసనే లేదు. గడ్డి ఎర్రగా అయిపోయింది నీళ్ళు లేక. అంటే బయట మేపనీకి పోయినప్పుడు ఇక్కడ నీళ్ళు వచ్చి, నేనైతే చాలు చేసి వెళ్ళిపోతుంటి, వస్తున్నాయిలే నీళ్ళు అని. అసలు నీళ్ళే రాలేదు ఇక్కడ. వచ్చిన నీళ్ళు ఇగో ఇక్కడ నిండినాయి. ఏదో వీటితోనే ఇంకోటి ఏంటంటే అడవి పందుల బాధ ఒకటి ఉంది. నీళ్ళు కనిపిస్తున్నాయి అలితికి ఇలా. భూమి మస్తు గట్టిగా అయిపోయింది అసలు.
ఫోన్ పట్టుకుంటావా? ఇక్కడ ఇంకో పైప్ పెడతా. ఆన్ ఆఫ్ బంద్ చేయాలా మరి? ఆన్ ఆఫ్ బంద్ చేస్తున్నా. 4:42 అయింది. లేకపోతే ఈ పైపు ఎక్కిస్తున్నా. పట్టుకో, ఏదో ఒకటి చేస్తా. నీళ్ళు ఎక్కడ పోతాయా, ఎక్కడ పోతాయా, ఏం అర్థం కాదు. ఏడ పైపులు ఆడ పగిలిపోయాయి.
ఇవి కొయ్యలు కోసుకున్నోడికే కావచ్చు. నీళ్ళ బరువుకు బరువు అయ్యి కుచ్చుకుపోతున్నట్టున్నాయి. అవతల దానికి వేస్తావా?
ఎలా అవుతుంది నా నీకు? నీళ్ళు ఎక్కడ పోతున్నాయి వేస్ట్గా? దాకా నన్ను కొనుక్కొని వస్తే ఇక్కడ అవుతామేమో కానీ.
పైనకి లేస్తాయా నీళ్ళు? చన్నం వస్తున్నాయి కదా, కిందికెళ్ళి పోతుండొచ్చు కదా.
పోయిందని మీదికి వేసినా. వస్తున్నా, వస్తున్నా, వస్తున్నా.
గీడొచ్చినాయి ఇప్పుడు.
వస్తున్నా, వస్తున్నా. సన్నం సన్నం అయినా సరే దిగి బాగుండు. ఏమి? ఎవరు?
ఇంకొక అన్న వచ్చిండు.
బఫెలో.
శశికాంత్ రెడ్డి అన్న. బఫెలో అన్నంట.
శశికాంత్ రెడ్డి. అర్థం కాలేదన్న బఫెలో అంటే?
బఫెలో అంటే?
తీసుకురమ్మని అంటున్నావు, అమ్మినా అని అంటున్నావు.
స్పీడ్ అయిందిగా. ఇట్లా ఇది వాటిని
ఇట్లా స్ట్రైట్ చేస్తే అవతలకి పోతుంది కదా.
పోతాయి, నేనే గుంతనండి ఇక్కడ పోతారా?
ఇప్పుడు ఇదే బోజలా కిందికి వస్తున్నాయి.
కిందకి పోతున్నాయి. మొదలైందా?
షెడ్లు వచ్చినట్టు వస్తున్నాయి సన్నం.
పోతున్నారా?
ఆ పైప్ ఇంట్లోకి పెట్టనీకి రాదా? అది ఎల్లో కలర్ది బ్లాక్ దాంట్లోకి.
Yellow colour
yellow colour pipe black దాంట్లోకి పెట్టా అంటున్నా.
వస్తారా?
ఎట్లాగో ఆడ ఈడ అంతటా పోతున్నాయి కాబట్టి సన్నం వస్తుంది కాబట్టి ప్రెషర్ ఆగుతుందేమో అంటున్నా.
అయితే ఇక్కడ
ఈ మీద పట్టలేదు.
మరకపడ్డట్లు అవుతుంది.
ఆడ తుకుడు ఉంది కదా, తెస్తున్నా కొంచెం యువతలకి దాటడానికి చిన్నగా ఉంది తుకుడ.
మంచిగా ఉందా అది? మంచిగా ఉందా? చిన్నగా గింత లేదా ఇంత పెద్ద
ఆడుంది ఆగో బెండ చుట్టేసిన.
తీసుకురా ఈడదా అనుకుంటే
ఇంకొక గింత ఉంది, యువతలకి దాటుతుంది.
దానికి ఇష్టంగా సగం పోతుంది.
యువతలకి దాటితే చాలు కదా.
గుంతలు దాడితే గుంతలు నిడుతుంది రా నాయన, నీకు అర్థం తెలుగులో చెప్తున్నా. ఇదిగో గుంతలనే పడుతుంది. ఇదిగో
పెద్దది తెస్తా మరి ఆడికెళ్ళి. అది గిట్టంగా దానంతనే ఉన్నది మరి ఇంకోటి.
నీళ్ళు అన్ని ఇక్కడనే పోతాయి అట్లా చేస్తే. భూమి ఏడు కరెంట్ పోయిందా? ప్రెషర్ ఎక్కువ పడి అక్కనే పోతే ఆయనంత నీళ్ళు ఉన్న నీళ్ళే పోతాయి. నీళ్ళు
చెట్లు పెద్దగా అయినందుకు నీళ్ళ సుక్కలు కనిపిస్తలేవు కదా.
ఇంకా పెద్దగా అయ్యేది ఉండే, మనం మందు కొట్టలేము, యూరియా దొరుకుతలేదు. యూరియా దొరికిన ఇప్పటికి పెద్ద అవుతుంది. ఒకసారి చూడు పోదు.
చాలా. ఈడ గుంతలో దిగబడ్డట్టు అయింది, ఎక్కుతున్నాయి.
వస్తాయి, వస్తాయి, వస్తాయి.
మళ్ళీ ఎక్కుతున్నాయి.
ఉండాలి కదరా ముందు. ఇప్పుడు ఎంతో జరసేపు నడుస్తుంది ఇక మోటార్. రేపు వచ్చినప్పుడు చాలు చేసి మొత్తం కానీ లిక్విడ్ తెచ్చినా సరే ఇక్కడ కొట్టాలి ఇక, మరి ఏం చేస్తాం?
ఐదు. ప్రవీణ్ వచ్చిండు అనో అంట.
తమ్ముడు, నీళ్ళు కడుతున్నావు తమ్ముడు. గడ్డి, గడ్డి, యూరియా. గంగా, ఫోటోలు గంగా.
హలో ప్రవీణ్.
భూమి పసుపు వాసన.
బర్రె గడ్డి నర్లుతుంది కృష్ణ లోపల. సీతయ్య అట్లా.
పరమేశం టన్ టన్ టన్. నువ్వు బర్రెలు మేపడానికి పుట్టావురా. నువ్వు నీ కోసం పుట్టలేదురా, బర్రెలు మేపడానికి పుట్టావు. తిప్పరమీసం.
ఛత్రపతి డైలాగ్ బర్ల డైలాగ్ చేసినావా దాయ్?
ఇలా కొన్ని పోతున్నాయి, ఆడ ఎక్కువ పోతున్నాయి, అందుకే ఇక్కడ వస్తున్నాయి నీళ్ళు. అవి ఇక్కడ వస్తున్నాయి. ఏం కాదు, ఇది కొంచెం కొంచెం అయినా సరే నా అంతే. ఐదైనా టైం చూడు.
5 కాలేదు.
ఎంతమంది?
ఇంకా 9 నిమిషాలు. ఐదు మంది ఉంచారు.
పాంచ్ పాంచ్ పటాకా.
రెండు లైక్లు, ఐదు మంది.
ఒకటి ప్రవీణ్ అంటాడు, ఒకటి.
ప్రవీణ్ రాకముందే లైక్ వచ్చింది. అన్న శశిరెడ్డి అన్న కొట్టినట్టు.
లైక్ ముందు లితిక్ కొట్టినట్టు.
సెకండ్ లైక్ అన్న కొట్టిండు.
ఎప్పుడో వచ్చిందా? ఆన్ ఆఫ్ చేసి షెడ్లకు పోమా. షెడ్లకు పోయి ఇక పాలు ఎంత టైం?
బర్రెలు షెడ్లోనే ఉన్నాయి, ఇంకా మిల్క్ తీయాలే ప్రవీణ్. టైము 52, 4:52, 51.
This is my మొక్కజొన్న అడి పందుల పాల్ పాల్ భూమి బాగానే ఉంది కదా.
ఆడ కొంచెం కొంచెం చిన్న చిన్న గడ్డి విగేసిన, పిచ్చి గడ్డి.
ఇంకా తీసుకుంటే కదా, నేను అదే లైవ్ పెట్టినా అనుకున్నా. అర్ధగంట నడిచి ఇప్పుడు ఆడనంతది ఇక్కడ ఇది ఇది ఏదాకైనా పోయింది. నీళ్ళు మనం నిన్న కొంచెం సేపు చదివినాం. ఇది ఏదమ్మా ఇప్పుడు పిల్లలకి ఎట్లా పట్టుకుని తెలుసా నీకు?
ఇట్లా తీసుకో.
చిన్నగా ఉంది అది, ఏమి ఎక్కువ లేదు. ఇంత కూర్చున్నా ఎక్కినా చేసిన జర గల్లిగా ఉంటుంది మరి.
ఇట్లా ఈ సింబల్ ఎందుకు వచ్చింది?
ఇట్లా వెరైటీ వచ్చిందా?
ఎక్స్ లాగా వచ్చి ఏ వచ్చింది.
ఎక్కడ మారిందేమో ఊరు.
ఒక్కొక్క దానికి రాలేదు, ఒక్కొక్క దానికి వచ్చింది అట్లా.
సబ్స్క్రైబర్లు అయిన వాళ్ళకి వచ్చిందేమో కానీ ఇంకా బాగా నీళ్ళు కదా.
ఉండను వాటు.
నీళ్ళు మరలబడ్డట్లు అయినాయి, అందుకే బంద్ చేసి కొత్తిమీర పాలకూర అదే మరలబడ్డాయి నీళ్ళు.
ఈరోజు నీళ్ళు గ్రీన్ కలర్ కొడుతున్నాయి. అంటే
నీళ్ళు పోకపోతే అట్లనే ఉంటాయి అయిపోయినా.
4-3. ఏంటిది లిఖిత్? అది కొత్తిమీర హాఫ్ కేజీ ప్యాకెట్ వేసినాము. హాఫ్ హాఫ్ వరకు జల్లినాం. కొరియాండర్ అవును. అంటే అట్లా లైన్గా నేనే వేసిన, అన్ననేమో ఇట్లా చల్లేసిండు ఇక చేనంతా. హాఫ్ హాఫ్ కేజీ 2 ప్యాకెట్స్ చల్లినాం కొత్తిమీర. కొట్లాడుతుంది, టైం అయింది ఇప్పటిదాకా ఏడిపోయినామని. బూరడగట్టినాయి పిల్లలు. ఏమో నీకే తెలవాలి. పరమేష్ ఎక్కడా అంట ప్రవీణ్.
పరమేష్ కష్టపడుతున్నాడు.
కృష్ణ వేస్తుంది ఎండ వచ్చేటట్టుంది. వేయలే, మళ్ళీ ఇక్కడ వస్తుంది.
ఇది కొట్టేయాలి.
ఇది పెద్ద లచ్చ ఖరాబ్ చేస్తుంది ఎక్కువ. ఇది కొమ్ములది.
ఎత్తికుంటే దుడ్డపిల్లలు చూపి, ఆ దుడ్డపిల్ల ఈ దుడ్డపిల్ల చూపి.
చూస్తుండ్రు. కొత్త బఫెలోస్ ఎప్పుడు తెస్తావన్నా ప్రవీణ్?
ఏమో ఏం అర్థమైతలే ప్రవీణ్, నాకు వస్తే ఒకటి జర గడ్డిని చూసుకొని తీసుకొస్తా.
What is the truth behind the 1 week heat wave?
ఏంటా? ఏంటా?
ఎప్పుడు అన్నా is in pain after being sold అంట. లిఖిత్, లిఖిత్.
ఒకటి తీసుకో ఇప్పుడు అంటుండు ప్రవీణ్. లిఖిత్ ఏమో, "What is the truth behind the first week heat wave" అంట. ఇది కొమ్ముల బర్రెదేమోనే. కొమ్ముల బర్రె.
తెలుగులో చెప్పు, ఏమైంది అర్థం? ఇదిగో, ఇదిగో, ఇది ఊరికి తిరుగుతున్నది.
దానికి పాలు ఎక్కువైనట్టే ఉన్నాయి.
ఇంకా పాలు ఎడికెళ్ళి ఎక్కువయ్యారా నాయన?
అది పాలు పిండడం అయిపోయినాక లచ్చు మళ్ళా షేప్ ఇడుస్తుంది కదా, అట్లా దానికి ఎక్కువ వస్తున్నట్టున్నాయి.
ఈ అమ్మాయి ఇంత ఎందుకు చేస్తున్నాయి ఇవి? రావోయి సందమామ, నన్ను అనమాయ్. చూస్తా బిడ్డ, నేను గుర్తు అనుకుంటున్నావా?
I post the comments in Telugu. Can you please translate them in English?
ఎవరు?
లిఖిత్ అంటుండు. అంటే ఆయన తెలుగులో పెడుతుండు కానీ ఇంగ్లీష్లో వస్తున్నట్టుంది.
Oh my God, English medium, no Telugu. Okay, అర్థమవుతలే.
అందుకే తెలుగులో.
I posted the comment the Telugu, comments in Telugu. Can you, okay, okay, okay. Yes, yes, yes. Yes, yes, yes. You understand?
అందుకనే ఈ సింబల్ అట్లా మారినట్టుంది.
You understand రే? God is the.
ఇది చైనీస్ లాంగ్వేజ్ లాగా ఉంది కదా సింబల్, X అనేది.
ఆస్ట్రేలియా నుంచి చూస్తారు మరి మన లైవ్. ఆస్ట్రేలియా.
నవ్వుతుండు.
కంగారు. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నదోయ్.
Rekha group like your status. ఆ చిన్నపిల్ల కనిపిస్తలే.
మాకు కనిపిస్తలే అబ్బా.
నిన్న వండుకుంది, నువ్వు పాలకి ఇడిస్తే ఇటంగా లేవలేదు, ఇప్పుడు లేచి నిలబడ్డది.
ఐదు. మీరు ప్రయత్నిస్తున్న నంబర్ ప్రస్తుతం పాలు పిండడానికి సమయం ఆసన్నమైంది రే రుద్ర.
5 గంటలు కొడుతుంది.
రుద్ర! నీకు పాలు వద్దు. పో, దానికి పాలు తాగు, పో. తాగు, దానికి పాలు తాగు.
దానికి ఏ దానికి అని సంబంధం లేదు, పోకండి.
అరే, పాలు ఇస్తలేదు. గుద్దు. గుద్దు.
దెబ్బ తాకెట్టుకోగలయి.
గుద్దు. గుద్దు.
అది కాలు లేపుతుంది చూడు. ఆ పెద్ద బర్రెనే ఒప్పుకుంటా లేదా చిన్న బర్రె ఒప్పుకుంటుందా?
కేశవ్ ఎవరే? Where is Keshava అంట.
కేశవనా?
ఆ, లిఖిత్ అడుగుతుండు.
నాకు తెలియదు ఎవరు.
కేశవ్ ఎవడు అంట ప్రవీణ్ పెట్టిండు.
కేశవ మన దాంట్లో లేరు లిఖిత్.
అది భీమ్, ఇది రుద్రాంశ్.
ఇది రుద్రాంశ్, భీమ్, విక్కీ, రాధా, కృష్ణ, గోపి.
రుద్ర. రాధా. గోపి.
ఈరోజు చలికి వండుతాయి ఇగో.
మరి అది అట్లా పోస్తూనే ఉన్నది.
రేపు అయితే అయిపోతుంది పాటు.
ఎండిపోయినాక ఇటంగా అట్లనే ఉంటుంది.
ఎండిపోయినా కట్టుండ మొక్క మొక్కలకి వేస్తాం మరి. మొక్క మొక్క మొక్క.
కుంఫువా?
బఠానీ. దా. బాగా ఎక్కువ ఇచ్చే సమయం లేదు, ఆసన్నమైంది.
భీమ్నే కేశవ అంటుండంట.
ఓ sorry sorry. Krishna, అరే కృష్ణ తాడు పెద్దగా అయిందేమ్రా? ఊసిపోతుంది కృష్ణ ఘాటు. ఇప్పుడే కృష్ణ మీద కొట్టడానికి పోతున్నాను.
అందుకని పెద్దదిగా అందుకే దాంట్లోనే స్టార్ట్ చేస్తుంది. ఇక్కడ.
ఏయ్.
ఇంకో దగ్గర ఉందా అందులోనే?
లేలేమో అనుకుంటా, చూడు పక్కకి. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపు ఎందుకుండది? చేతులు నొస్తుంటే నువ్వు పాలు పిండుతుంటుంటది. అది బాగుంది. ఎంతమంది లైవ్?
చూడలే.
లైవ్ ఆపేసి వీడియో తీద్దామేమో, లాంగ్ వీడియో అని.
11.
11 మందా?
అవు.
ఓయ్, నాది నా ఛానల్. మనకి ఇద్దరు ముగ్గురు ఉంటే ఎక్కువ.
నానందుకే మేడయింది.
హో, అవ్వా, అది నా ఛానల్.
ఎక్కువ వస్తే నీది కాదా?
దూరంకి వెళ్ళి దీని అట్ర చూపి.
అంటే?
హెచ్ విటమిన్ వాడడం ద్వారా దీని అట్టపటి ఎండకే చూపి, నేను చెప్తాను.
తోక అడ్డం వచ్చింది.
ఫ్రెండ్స్, హెచ్ విటమిన్ వాడడం ద్వారా బర్రె పొదుగు ఇలా ఇలా అవుతుంది ఫ్రెండ్స్. కానీ దూద్ కమి ఆతా.
కమ్మి అంటే తక్కువనా?
పాడుతూ పని చేస్తుంటే నువ్వెక్కువ వెయ్యవు, చాలు చాలు లే, భయపడుతుందా? లేవు. అక్కడ పో. అక్కడ పోవాలి దూరం.
<laughs> నేను దూరం ఉంటే ఇటాంగ అట్లేం చేస్తుంది.
కట్టేసుకో చూసే ఫస్ట్ కట్టేసుకో. రెండు.
ఇంకో.
మూడు. ఈ కడితే పోతున్నా.
చేతిలో పెట్టుకో, బూలు పడుతుంది అది. రుద్రకేశవ రైమింగ్ బాగుంటుంది.
ఎంతమంది?
ఆరు.
లాంగ్ వీడియో తీస్తే బాగుంటుందేమో.
ఏడు వ్యూస్ వస్తున్నాయి. ఇది ఫస్ట్ ఛానలా, సెకండ్ ఛానలే?
ఫస్ట్.
ఆరుష. రుద్రకేశవ రైమింగ్ బాగుంటుంది. పరమేష్కి ఎప్పుడు మ్యారేజ్ అవుతుందో, ఎప్పుడు లైవ్కి వస్తాడో, యూట్యూబ్లో వీడియోస్ ఎప్పుడు చేస్తాడో.
ఈ అమ్మ.
గుడ్ మార్నింగ్ వీడియోస్ అంట.
అదే.
అన్న రప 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 పిండుతున్నావంట పాలు, లిఖిత్ అంటుండు.
రపార ప్రపార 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 ఇదిగా.
ఆ.
ఫాస్ట్ ఫాస్ట్ అంటే ఫాస్ట్ ఫాస్ట్, ఉరుకు ఉరుకు ఇంకా ఉరుకు.
నీకు డైలాగ్ లేడ గుర్తొస్తాయి.
ఫాస్ట్ ఫాస్ట్ అంటే ఫాస్ట్, ఉరుకు ఉరుకు నీ తల్లి ఇంకురుకు.
వేణుమాధవ్ గడ బర్రెని కట్టుకొని దిల్ సినిమాలా.
ఫాస్ట్ ఫాస్ట్ స్పీడ్ ఏమో ఉంటుంది, అది కరెక్ట్ గుర్తుకొస్తలే కానీ ఉరుకు నీ తల్లి ఉరుకు నీ తల్లి.
నన్నే పొలాలన్నీ తిప్పిస్తావా నీ తల్లి కోసి కారం పెడతా అంటే మళ్ళా పెట్టు.
ఏ అది వేరే, అది బర్రెది కానీ ఇది బర్రెది కాదు.
ఆ.
ఏమో అడుగుతాడు ఒక ఆయన క్వశ్చన్ అడుగుతాడు. Fast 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 at the fast ఏమో అంటాడు, నాకు అది వస్తలేదు కాదు, గుర్తుకొస్తలేదు కానీ ఏం అర్థం అమ్మా దాని అర్థం అంటే ఉరుకు జల్ది ఉరుకు నీ తల్లి ఉరుకు అంటదా. ఏ లచ్చ.
ఓన్లీ ఇప్పుడు రెండే విన్నెలు అయితే కింద ఎంతమంది?
7.
లాంగ్ వీడియో తీద్దామా అనిపిస్తుంది, కానీ ఇక మీరు ఉన్నారు.
28 నిమిషాలు అయింది.
ఒకటి పిల్లకి ఇడిచి పెడతా కాబట్టి మూడే పెడుతున్నా ఫ్రెండ్స్.
దగ్గరికి పోయి చూపెట్టనీకి బర్రె రానిది.
నేను చూపిస్తా కానీ ఎవరితో బండి వస్తుంది. ఏయ్, ఎంతమంది రా?
4.
ఆపి లాంగ్ వీడియో స్టార్ట్ చేయి. మీద ఎంత అవుతుంది?